Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే చాలా వరకు కొత్త మిర్చి వచ్చింది. ఈరోజు డేట్ వచ్చేసి 23 సోమవారం, డిసెంబర్ నెల 2024. చూడండి, అక్కడ స్వామి దగ్గర ఉన్నటువంటి ఈ మిర్చి వచ్చేసి కొత్త మిర్చి. ఇదంతా కొత్త మిర్చి అనమాట. ఇది వచ్చేసి 16,100 రూపాయలు అయితే పలికింది. ఇది వచ్చేసి కూసుమంచి నుండి రావడం జరిగింది మన స్వామి వాళ్ళు. స్వామి, ఏం పేరు స్వామి మీ పేరు?
నాగేశ్వరరావు సార్.
నాగేశ్వరరావు స్వామి. ఎక్కడ నుండి?
లింగారం కూసుమంచి లింగారం తండ.
కూసుమంచా? లింగారం తండ. ఎన్ని బస్తాలు తెచ్చారు స్వామి?
4 బస్తా.
4 బస్తాలు తీసుకొచ్చారు. ఎంతవరకు ఇప్పుడు అమ్మకం?
16,100.
16,100. Okay okay. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేశారు స్వామి మీరు?
30 గుంటలు.
30 కుంటలు వేశారా? Okay okay. మీ చుట్టుపక్కల ఉన్న మిర్చి ఎట్లుంది? పర్లేదా?
పర్వాలేదు.
అంటే ఏమైనా రోగాలు అట్లాంటివి ఏమైనా వచ్చి ఉన్నాయా?
నల్లిలు అవి నల్లిలు
ఏమన్నా? నల్లి, దానికి మరి మందు అట్లాంటి ఏర్పాటు చేసుకున్నారా స్వామి?
ఏర్పాటు చేస్తాం.
ఓకే ఓకే. ఇప్పుడైతే పర్లేదు కదా పంట అయితే?
అయితే పర్వాలేదు.
ఓకే ఓకే సరే, thank you స్వామి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇది వచ్చేసి కొత్త మిర్చి అనమాట. ఇవన్నీ కూడా ఇదంతా కొత్త మిర్చి. ఇక్కడ కూడా ఉన్నది. మీరు కూడా రైతేనా? మీయేనా? మీరు ఎక్కడ నుండి వచ్చారు?
ఇక్కడి నుంచి కుసుమ
ఎక్కడ? కూసుమంచి? ఏం పేరు మీ పేరు?
తిరుపతి.
తిరుపతి. ఓకే. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
3
3 బస్తాలా? Okay okay. ఎన్ని ఎకరాలు వేశారు మీరు? ఎన్ని ఎకరాలు?
ఎకరం వేసిన.
ఎకరం వేశారా? Okay okay. ఇప్పుడు మంచి ఎట్లా పంట మంచి పండిందా?
అది ఒక రకంగా ఇప్పుడు
ఓకే. అమ్మకం అయిపోయిందా ఇది?
కాదు, తొలిదే ఫస్ట్ అయిపోయింది.
కాలేదు. ఇప్పుడు అమ్మకం అయిందా? ఎంతవరకు వచ్చింది?
16,000.
16,100 మీది కూడా. Okay okay right. Friends, ఇక్కడ కూడా 16,100 అంట. మా రైతు వేరే రైతు. మొత్తం ఇక కొత్త మిర్చి అనమాట. ఇదంతా కొత్త మిర్చి. అక్కడ కూడా ఉన్నది మొత్తం మన గేట్ దగ్గర ఉన్నదంతా కొత్త మిర్చి. ఇదంతా కొత్త మిర్చి అయితే స్టాక్ చేశారు ఇక్కడ. అక్కడ చూసుకున్నట్లయితే ఏసీ మిర్చి, ఇక్కడ వచ్చేసి అంతా నాన్ ఏసీ, అంతా కొత్త మిర్చి ఇది అంతా. ఫ్రెండ్స్, అయితే ప్రజెంట్ మనకు ఉన్నటువంటి కొత్త మిర్చి అయితే రావడం స్టార్ట్ అయింది. ఉన్న రేట్ కూడా మంచి రేట్, అంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ రేట్ వచ్చేసి మరి 16,100 వరకు అయితే పలుకుతుంది. మరి రాను రాను ఇంకా పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం. ప్రాంతం చూసుకున్నట్లయితే అంతా కొత్త మిర్చి అనమాట. మొత్తం స్టాక్ అంతా ఈ కొత్త మిర్చి ఖమ్మం చుట్టుపక్కల నుండి అందరూ కూడా రావడం జరిగింది రైతులు. ఈరోజు చాలా వరకు ఎక్కువ శాతం కొత్త మిర్చి అయితే చాలా మంది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి ఇంకా రేట్ ఇంకా పెరగాలని మనం అందరం కోరుకుందాం. ఇంకా అదేవిధంగా మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.